Hi friends, welcome to my channel. ఈరోజు ఫిష్ కర్రీని ఒడిస్సా స్టైల్లో ఎలా చేయాలో మనం చూద్దాం. ముందుగా ఫిషెస్ని తీసుకొని కొంచెం salt and turmeric powder add చేయాలి. యాడ్ చేసి కలుపుకొని వాటిని ప్యాన్లో కొంచెం ఎక్కువగా ఆయిల్ వేయండి. వేసుకొని వాటిని రెండు వైపులా ఈవెన్గా ఫ్రై చేసుకోవాలండి. ఇలా ఫ్రై చేసుకోవడం వల్ల మనకి చేపలు నీచు వాసన రాకుండా ఉంటుందండి. నెక్స్ట్ మనం మసాలా ప్రిపేర్ చేసుకోవడానికి కొంచెం బియ్యం, కొంచెం జీలకర్ర, 7 నుంచి 8 తెల్లుల్లి అండ్ 6 నుంచి 7 ఎండుమిరపకాయలు మనం వాటిని గింజలు తీసి వేసుకోవాలండి, లేకపోతే ఎక్కువ కారంగా ఉంటుంది. వాటిని ఒకసారి మిక్సీ కొట్టి దాని తర్వాత ఒక మీడియం సైజ్ టమాటాని యాడ్ చేసుకొని ఫైన్ పేస్ట్లా గ్రైండ్ చేసుకోవాలండి. దాని తర్వాత ఆఫ్టర్ that కడాయి పెట్టుకొని మనం కొంచెం ఆయిల్ వేసుకొని హాఫ్ టీ స్పూన్ ఆవాలు అండ్ ఒక ఎండుమిరపకాయ వేసుకొని ఒక స్మాల్ సైజ్ ఆనియన్ వేసుకోవాలండి. ఆనియన్ వేసుకొని అవి వేగుతూ ఉంటాయి. ఈలోగా మనం మసాలా చేసిన పేస్ట్ ఉంది కదా, ఆ పేస్ట్ని అందులో యాడ్ చేసుకొని ఒక గ్లాస్ వాటర్ యాడ్ చేసుకోవాలి. ఆ వాటర్ బాయిల్ అయ్యేటప్పుడు మనం ఒక హాఫ్ స్పూన్ టర్మరిక్ పౌడర్, అదే పసుపు, అండ్ హాఫ్ టీ స్పూన్ మీ టేస్ట్కి సరిపడా సాల్ట్ని యాడ్ చేసుకోండి. యాడ్ చేసుకొని అవి మరుగొచ్చిన తర్వాత వాటిలో చేపల్ని వేయండి. చాలా మెల్లగా వేయండి, లేకపోతే చెదిరిపోతాయి. చేపల్ని వేసిన తర్వాత అస్సలు గరిటె పెట్టకూడదండి, లేకపోతే చెదిరిపోతాయి. చాలా జాగ్రత్తగా కడాయిలో అటు ఇటు మిక్స్ చేస్తూ వాటిని మూత పెట్టి ఒక 7 to 8 minutes cook అవ్వనివ్వాలి. ఈ రెసిపీ అయితే నాకు మా అత్తగారు నేర్పించారండి. మా ఆయనకి ఈ రెసిపీ అంటే చాలా ఇష్టం. చేపలు ఎప్పుడు తెచ్చినా మేము ఇలానే చేస్తాము. అండ్ ఇప్పుడు ఫైనల్లీ కర్రీ రెడీ అయిపోయిందండి. సో దాన్ని బట్టి మీరు కన్సిస్టెన్సీ అడ్జస్ట్ చేసుకొని స్టవ్ ఆఫ్ చేసేయండి. ఇది ఒడిస్సా రెసిపీ అని చెప్పాను కదా, ఒడిస్సాలో దీన్ని హల్దీ పానీ అని పిలుస్తారండి. Thanks for watching. So recipe నచ్చినట్టయితే ట్రై చేయండి, ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.